అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద సంక్షేమ కార్యక్రమం తల్లికి వందనం, ఒక ప్రెస్టీజియస్ ప్రభుత్వం కూడా కొన్ని ఆపసోపాలు పడి వాయిదాలు వేస్తూ వేస్తూ వచ్చి చివరికి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది అయిన సందర్భంగా అండ్ స్కూల్స్ రీఓపెన్ అయిన సందర్భంగా నిన్న ఆ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించి ఆల్మోస్ట్ లబ్ధిదారులు చాలామందికి సుమారుగా నలభై లక్షల మందికి పైగా నిన్న అమౌంట్ క్రెడిట్ అయింది. ఈరోజు ఇంకొంతమందికి క్రెడిట్ అవుతుంది. కొన్ని ఇళ్లలో ఇద్దరు పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేలు వస్తుంది, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు వస్తుంది, నలుగురుంటే యాభై రెండు వేలు వస్తుంది. బాగానే హ్యాపీగానే ఉన్నారు. అయితే దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా, మరి రాజకీయ పార్టీ అన్నాక వ్యతిరేక భావజాలం ఉంటుంది కదా, సో వాళ్ళ రుద్రం వాళ్ళు ప్రారంభించారు. ఇక్కడ వైసీపీ వాళ్ళతో సమస్య ఏంటంటే మరి వాళ్ళు ఫ్రస్ట్రేషన్లోకి ఎక్కువ ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతున్నారు. నా ఛానల్ కింద కామెంట్లు కావచ్చు, నాకు ఈ మధ్య వస్తున్న ఫోన్లు కావచ్చు, ఎక్కువ ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకో మరి విపరీతంగా బూతులు మాట్లాడేస్తున్నారు, విపరీతంగా తిట్టిపడేస్తున్నారు. సో అంత ఫ్రస్ట్రేట్ అవ్వద్దు, ఇంకా నాలుగేళ్ళు ఉంది, నాలుగేళ్ల తర్వాత అధికారంలోకి అంతా బాగుంటే మీరు అధికారంలోకి వస్తారు, లేకపోతే ప్రధాన ప్రతిపక్షమైనా రావాలని కోరుకోవాలి. ఎందుకంటే ఎవరిని కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేయొద్దు, ఎవరు కూడా ఎవరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి అలా గొడవ పెట్టుకోవడం మంచిది కాదు. సో ఇక్కడ లోకేష్ గారి జేబులోకి రెండు వేలు వెళ్తోంది అని నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజీలో పోస్ట్ చేశారు. లోటర్ లోకేష్ అని ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టి ఎన్నికల్లో చెప్పి మరి తల్లికి వందనం డబ్బుల్లో నుంచి రెండు వేలు చొప్పున లాగేసుకుంటున్న సైకో లోకేష్, పదిహేను వేలు ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చారు, కానీ ఇప్పుడు పదమూడు వేలు ఇస్తారట. మిగిలిన డబ్బు నారా లోకేష్ జేబుల్లోకి. ఇసుక మద్యంలో దోచుకున్న డబ్బు సరిపోలేదా నారా లోకేష్? తల్లులకి ఇచ్చే డబ్బులో కూడా ఈ కక్కుర్తి ఎందుకు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పేజీలో పోస్ట్ చేశారు. ఇది సి వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ఎవరో పోస్ట్ చేశారు, లేదా వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్లో మాట్లాడారు, వాళ్ళ పేటీఎం కూలీలు మాట్లాడారు అంటే ఒకలా ఉంటుంది. కానీ ఆ పార్టీ అఫీషియల్ పేజీలో పోస్ట్ చేయడం మాత్రం కొంచెం సీరియస్గా తీసుకోవాల్సిన అంశమే. అందుకే నారా లోకేష్ గారు కూడా ఈ పే ఈ దీన్ని ఈ పోస్ట్ని సీరియస్గానే తీసుకున్నారు. ఇరవై నాలుగు గంటల్లోగా దాన్ని నిరూపించాలి, లేదా ఆ పోస్ట్ని విత్డ్రా చేసుకొని డిలీట్ చేసి క్షమాపణ చెప్పాలి, లేకపోతే మాత్రం న్యాయపరంగా పోరాడతాను అని నారా లోకేష్ గారు చెప్పారు. సో వైసీపీ వాళ్ళు నిజానికి ఇక్కడ పదిహేను వేలు ఇస్తానని చెప్పి పదమూడు వేలు ఇవ్వడానికి కారణం ఏమిటో నిజంగా వైసీపీ వాళ్ళకి తెలీదా? తెలుసు కదా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారే కదా గతంలో పదిహేను వేలు ఇస్తానని చెప్పి పదమూడు వేలు ఇచ్చింది, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది కదా. సో దాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. ఒకవేళ దా అది నచ్చకపోతే ప్రజలు డిసైడ్ అవుతారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ప్రజలు డిసైడ్ అవుతారు, అరే వీళ్ళు పదిహేను వేలు ఇస్తామని చెప్పి పదమూడు వేలే ఇచ్చారు, వాళ్ళు మోసం చేశారు, వీళ్ళు మోసం చేశారు, వీళ్ళకి ఓటు వేయకూడదురా అని ప్రజలు డిసైడ్ అవుతారు. సో అప్పుడు పదిహేను వేలు ఇస్తానని పదమూడు వేలు ఇచ్చినప్పుడు మిగిలిన రెండు వేలు జగన్మోహన్ రెడ్డి గారి జేబుల్లోకి వెళ్తే నిజంగా ఇప్పుడు లోకేష్ గారి జేబులోకి వెళ్ళినట్టే రెండు వేలు.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జేబుల్లోకి వెళ్ళాల. స్కూల్స్ బాగు చేస్తామని, మరుగుదొడ్లు బాగు చేస్తామని, స్కూల్స్ నిర్వహణని, మరుగుదొడ్ల నిర్వహణని స్కూల్ ఫండింగ్లోకి జమ చేశారు. ఒక స్కూల్లో వంద మంది విద్యార్థులు ఉన్నారనుకోండి, ఆ వంద మంది విద్యార్థులకు రావాల్సిన రెండు వేలు చొప్పున అంటే రెండు లక్షలు ఆ స్కూల్ మెయింటెనెన్స్కి ఇచ్చేశారు. దానివల్ల ఆ స్కూల్లో శుద్ధ మొక్కలు కొనాలన్నా, బ్లాక్ బోర్డులు కొనాలన్నా, లేదా మరుగుదొడ్లు క్లీన్ చేయించాలన్నా, లేదా ఈ మొక్కలు నాటాలన్నా ఈ ఖర్చులకు సరిపోయేది, బాగానే ఉండేది. సేమ్ ఇదేదో బాగుంది కదా, సో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వచ్చిన పిల్లలకి ఇవ్వాల్సిన దానిలో వెయ్యి వెయ్యి కట్ చేసి ఇలా స్కూల్ మెయింటెనెన్స్కి ఇవ్వడం బాగుంది కదా, అదే పద్ధతి మనము ఫాలో అవుదామని చెప్పి కూటమి ప్రభుత్వం ఏం చేసింది, పదిహేను వేలు ఇస్తామన్నది కాస్త పదమూడు వేలు విద్యార్థులకు ఇచ్చి రెండు వేలు రెండు వేలు చొప్పున స్కూల్కి ఇచ్చారు. స్కూల్ మెయింటెనెన్స్, స్కూల్ డెవలప్మెంటు బాగానే ఉంటుంది కదా, అందులో తప్పేంటి? సో ఇక్కడ నేను నేను చెప్పే పాయింట్ ఏంటంటే వైసీపీకి రీజన్ తెలుసు. ఒకవేళ వైసీపీ వాళ్ళు ఇలా చెయ్యకుండా కేవలం టీడీపీ ప్రభుత్వమే ఇలా చేస్తే తప్పు పట్టాలి. వాళ్ళు పదిహేను వేలు ఇస్తామని చెప్పి పదిహేను వేలు అమ్మఒడికి ఇచ్చేస్తే, వీళ్ళు పదిహేను వేలు ఇస్తామని చెప్పి పదమూడు వేలు ఇస్తే అప్పుడు తప్పు పట్టాలి, రెండు వేలు వాళ్ళ జేబులోకి వెళ్తుంది, వీళ్ళ జేబులోకి వెళ్తుందని. కానీ వాళ్ళు చేసిందే వీళ్ళు చేస్తే అవి ఎందుకు తప్పు పడతారు? ప్యూర్లీ ఒక ఫేక్ ప్రచారం ఒక. అందుకే లోకేష్ గారు కూడా ఆయన సీరియస్గానే రియాక్ట్ అయ్యారు. ఆధారాలు ఇవ్వండి, నిరూపించండి, లేకపోతే క్షమాపణ చెప్పండి, లేదా న్యాయపరంగా కేసులు ఎదుర్కోండి అని చెప్పారు. ప్రూఫ్స్ కోసం ట్రై చేస్తున్నారంట. ఎక్కడైనా ఈ రెండు వేల రూపాయలు స్కూల్కి రాకుండా ఈ టీడీపీ నాయకులు తీసుకున్నారేమో, ఎక్కడైనా ప్రూఫ్స్ ఉంటే కనుక్కోండి. ఆ పార్టీలో కొంతమందిని అడిగారంట, ఏదైనా గ్రామంలో ఒక స్కూల్కి వెళ్ళండి, స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్లో ఉన్న విద్యార్థులకు పడగా మిగిలిన అమౌంట్ ఏమైనా స్కూల్ అకౌంట్లో వేయకుండా ఎవరైనా టీడీపీ నాయకుడు తీసుకుంటున్నాడేమో కనిపెట్టండి, టీడీపీ నాయకులు తీసుకుంటే లోకేష్ గారు తీసుకున్నట్టే కదా, అది మనం కౌంటరు రిప్లై ఇద్దాం అని ట్రై చేస్తున్నారంట. కానీ అదేమో దొరకట్లేదు, ఏ గ్రామంలో కూడా ఆ పరిస్థితి లేదు. సో అందుకని ఇప్పుడు దాన్ని క్షమాపణ చెప్పడానికి ఈగో అడ్డం వస్తుంది. ఒక రాజకీయ పార్టీగా ఆరోపణ చేసి క్షమాపణ ఎలా చెప్తారు? పోస్ట్ డిలీట్ చేయడానికి ఈగో అడ్డం వస్తుంది. సో కేసులకు రెడీ అవ్వాల్సిందే. లోకేష్ గారు గతంలో చాలా మొండి, కొన్ని విషయాల్లో లోకేష్ గారు మొండి. ఇప్పుడు అప్పుడే రెండు వేల పంతొమ్మిదిలోనో ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలోనో ఎప్పుడో లోకేష్ గారు చిన్నబాబు చిరుతిళ్ళ కోసం పాతిక లక్షలు అని ఒక వార్త రాశారు సాక్షిలో. దాని మీద ఇప్పటికీ ఆయన కోర్టులో పోరాడుతున్నాడు, డెఫమేషన్ కేసు వేశారు. ఇప్పటికీ కోర్టు వాయిదాలకు వెళ్తూనే ఉన్నారు లోకేష్ గారు. సేమ్ ఇప్పుడు ఈ ఆరోపణ మీద కూడా, దీని మీద కూడా ఆయన క్రిమినల్ కేసు ఉంటుంది, అంటే పోలీస్ స్టేషన్లో కేసు ఉంటుంది, అండ్ న్యాయపరంగా డెఫమేషన్ పరువు నష్టం దావా కూడా ఉంటుంది. ఆ రెండింటికి కూడా వైసీపీ సిద్ధం అవ్వాల్సి ఉంటుంది అనమాట. సో రాజకీయాల్లో ఆరోపణలు చేసినప్పుడు కాస్త నమ్మశక్యంగా జనాలు నమ్మేటట్టుగా ఆరోపణలు చేయడం కరెక్ట్. ఇందులో నమ్మడానికంటూ ఏమీ లేదు, ఎందుకంటే గతంలో వాళ్ళు చేసింది ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు. లేదు వాళ్ళు చేసిందే వీళ్ళు చేయడం నచ్చలేదు అనుకో, ప్రజలు డిసైడ్ అవుతారు. ప్రజలు కొన్ని కొన్ని నిర్ణయాలు ప్రజలకు వదిలేయాలి, అంతే తప్ప మనం ఈ సోషల్ మీడియా వాడుతున్నాం కదా పిచ్చి కోతలు కూసేద్దామంటే అది అంత విలువ అయితే కాదనమాట. Thank you.